వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో సొంత ఇల్లు కొనాలనుకుంటున్న వారికి ప్రత్యేకంగా కొన్ని ముఖ్యమైన టిప్స్ అయితే ఉన్నాయి. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. చాలామంది కొత్తగా ఇల్లు తీసుకోవాలనుకుంటున్న వాళ్ళు ఎన్నో రకాలుగా ఆన్లైన్లో రకరకాలుగా ఇన్ఫర్మేషన్ అయితే వెతుకుతూ ఉంటారు. మరి ఈ వీడియోలో మొత్తం కూడా కవర్ చేయబోతున్నాం కాబట్టి స్కిప్ చేయకుండా ప్రతి ఒక్క పాయింట్ విన్నట్లయితే ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. ఇక అదేవిధంగా ఈ వీడియో మీకు యూజ్ అయింది అనుకున్నట్లయితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సొంతగా ఇల్లు ఉండాలని చాలామంది భావిస్తారు. అందుకోసం కష్టపడి సంపాదించిన దాంట్లో ఎక్కువ మొత్తం వెచ్చిస్తూ ఉంటారు కూడా. ఇక ప్రస్తుత రోజుల్లో చూసుకున్నట్లయితే ఒక మంచి సిటీలో ఇల్లు కొనాలంటే కనీసం నలభై నుండి యాభై లక్షల రూపాయలు అయితే అవుతుంది. మరి ఇక జాగతో కాకుండా ఒక ఫ్లాట్ పరంగా చూసుకున్నట్లయితే కనీసంలో కనీసం ముప్పై లక్షల నుంచి మొదలవుతుంది. ఇక లగ్జరీ ఇళ్ల ధరల విషయానికి వచ్చినట్లయితే ఏకంగా కోట్లలోనే పలుకుతున్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇల్లు కొనాలనేటప్పుడు కొన్ని జాగ్రత్తలు చాలా వరకు ఎంతో అవసరం. ఇలా లక్షల రూపాయలు వెచ్చించి తమ కలలు ఇంటిని సాకారం చేసుకునేవారు అంతకు ముందే తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సింది ఎంతైనా అవసరం. లేదంటే ఆ తర్వాత ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఈ విషయాన్ని మీరు బాగా గుర్తించాలి. డబ్బులు పోతాయి అనుకున్న భయం కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇక అనుకున్నట్లుగా ఇల్లు కూడా ఉండదు. మంచి ఇంటిని కొనుగోలు చేయాలంటే ముఖ్యమైన కొన్ని ముఖ్యమైన విషయాలు అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా చూసినట్లయితే ఇంటి యొక్క బడ్జెట్. ఎప్పుడైనా సరే ఇంటికి సంబంధించిన బడ్జెట్ అనేది ప్లానింగ్లో ఉండాలి. ఖచ్చితంగా మీరు ఒక ప్లానింగ్ అనేది వేసుకోవాలి. ఇంటిని కొనుగోలు చేయడంలో బడ్జెట్ అత్యంత కీలకం. ఇంటికి సంబంధించిన అవసరాలు ఎక్కువగా ఉన్నా అందుకు సరిపడ బడ్జెట్ అయితే ఉండదు. అందుకే దూరమైన మీ యొక్క బడ్జెట్ ధరలో నచ్చిన ఇంటిని కొనుగోలు చేయాలి. కాస్తో కూస్తో ఈ విషయాన్ని మీరు గమనించాలి. కొనేటప్పుడు చాలా వరకు కూడా మరి అనవసరపు ఖర్చులు అనేది తగ్గించుకోవాలి. గతంలోనే ఉంటాను, కావలసిన వాంట్స్ అన్నీ కూడా నేను నెరవేర్చుకుంటాను అంటే కుదరని పని. ఇక మీ ఇంటికి ఖర్చు పెట్టే బడ్జెట్ ముందుగానే నిర్ణయించుకోవాలి. దానికి కట్టుబడి ఉండాలి. అలా చేస్తేనే మెరుగైన స్థిరమైన ఆస్తిగా ఉంటుంది. లేదనుకుంటే ఏదో తీసుకోవాలని తీసుకున్న తర్వాత మళ్ళీ యథావిధిగా ముందు పడేదానికంటే విపరీతమైన ఇబ్బందులు పడాల్సి వస్తూ ఉంటాయి. అది కూడా మీరు గమనించాలి. అంతేకాదు, రెంటింట్లోనూ ఉంటే బాగుంటుంది కదా, ఎందుకు ఈ తిప్పలు అనే ఆలోచనలు కూడా కలుగజేస్తుంది. దానివల్ల స్ట్రెస్ స్ట్రెస్ కూడా గురవుతాం. మరి ఇటువంటివన్నీ కూడా మీరు పాటించాలి. ఖచ్చితంగా ఇంటి వసతులు కూడా మీరు గమనించాలి. ఏ ఇంటికైనా కనీస అవసరాలు నీటి వసతి, విద్యుత్తు, సరైన రోడ్లు ఉండాలి. మరి నీటి వసతి ఉండి మరి పవర్ బ్యాంక్ ఏదైతే పవర్ బ్యాకప్ అయి ఉండే ఇంటిని కొనుగోవడం చాలా మంచిది. వీలైనంత వరకు కూడా ఒక రకంగా ఇది ఒక చిన్న సేఫ్టీ టిప్ అని కూడా చెప్పుకోవచ్చు. అవి సరిగ్గా లేకపోతే ఇల్లు ఎంత విశాలంగా ఉన్నా కూడా సౌకర్యంగా ఉన్నట్లయితే అనిపించదు. ప్రస్తుతం బైక్, కారు అనేవి ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉంటాయి. కనీసం కారు కాకపోయినా అట్లీస్ట్ టూ వీలర్ అయితే ఉంటుంది, బైక్. మరి ఇందులో భాగంగా వాటికి తగినంత పార్కింగ్ కూడా ఉండేలా చూసుకోవడం చూసుకోవడం చాలా మంచిది. ఈ విషయాన్ని కూడా చాలామంది పరిగణనలోకి అయితే తీసుకోరు. ఒక్కసారి బై చేసిన తర్వాత రోడ్ల మీదో లేకపోతే ఇంటి ముందున పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అలా చేయడం వల్ల కొంచెం ట్రాఫిక్ కూడా ఇబ్బంది అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే స్ట్రీట్ పరంగా చూసుకున్నట్లయితే కొంచెం తక్కువ స్పేస్ ఉంటుంది కాబట్టి అలా బండ్లు పెట్టడం వల్ల చాలామంది ఇబ్బంది పడతారు. మీరు కూడా తీసేటప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు. అదే స్పెషల్గా ఒక పార్కింగ్ అనేది సెల్లర్లో ఉంటే మనకు అటువంటి ఇబ్బందులు కూడా ఉండవు. ఇక నిర్మాణ స్టేటస్. ఇంటిని కొనుగోలు చేసేటప్పుడు నిర్మాణంలో ఉండగా కొనాలా లేక పూర్తయిన ఇంటిని కొనాలా అని నిర్ణయించుకోవాలి. మీకు బాగా అర్థమయ్యేలా చెప్తాను. ఒక ఇంటిని కొనుగోలు చేసేటప్పుడు అంటే ఆ కట్టడాలు ఏదైతే ఉంటుందో అది ఇంకా పూర్తవ్వలేదు అనుకుందాం. మొత్తం కూడా పూర్తవ్వలేదు, చాలా వరకు కూడా ఇంకా చేయాల్సిన పనులు ఉన్నట్లయితే కనుక ఎటువంటి ఇల్లు కొనాలి? పూర్తిగా బిల్డ్ చేసిన ఇల్లు కొనాలా, సగం బిల్డ్ చేసినా పర్వాలేదా అనుకుంటే నిర్మాణం నిర్మాణంలో ఉన్న ఇల్లు అయితే మాత్రం మార్పులు చేర్పులు చేయించుకోవచ్చు. పూర్తయిన ఇంటిని చూస్తే దానిలోని అదనపు ఆకర్షణలు, లోపాలను అయితే తెలుసుకోవచ్చు. నిర్మాణం పూర్తయిన ఇల్లు అయితేనే జీఎస్టీ ఉండదు, ఆర్థిక కాస్త ఆర్థికంగా కాస్త ఆదా అవుతుంది. నిర్మాణం పూర్తయిన ఇల్లు అయితే జీఎస్టీ అనేది ఉండదు. సో ఇది కూడా మీరు గమనించాలి. అంతేకాదు, నిర్మాణం అంతా పూర్తయిన తర్వాత మనకంటూ ఒక డిజైన్ స్టైల్ ఏంటనేది కూడా, ఒక మోడల్ ఏంటనేది కూడా అర్థమవుతుంది. దానివల్ల కూడా మనం కొంచెం ఫర్దర్గా స్టెప్ అనేది తీసుకోవచ్చు. ఇక తర్వాత బిల్డర్ విశ్వసనీయత. మరి ఒక ప్రాజెక్ట్లో ఇంటిని కొనుగోలు చేసేటప్పుడు బిల్డర్ విశ్వసనీయతను అయితే అంచనా వేయడం చాలా ముఖ్యం. గతంలో నిర్మించిన ప్రాజెక్టుల నాణ్యత, సౌకర్యాల వంటివి తెలుసుకోవాలి. వారి వద్ద గతంలో ఇల్లు కొన్నవారి నుంచి సమాచారం తీసుకోవాలి. మార్కెట్లో మంచి పేరున్న బిల్డర్ వద్దే ఇల్లు కొనడం చాలా ముఖ్యం. ఇక రిజిస్ట్రేషన్, రైరా రిజిస్ట్రేషన్. ఇంటిని కొనుగోలు చేయాలనుకున్నప్పుడు ఆ ప్రాజెక్టుకు రైరా రిజిస్ట్రేషన్ ఉందో లేదో చూసుకోవాలి. ఖచ్చితంగా ఉంటేనే కొనాలి, లేదంటే కొనకూడదు. ఇక నిర్మాణ ప్రకటనలో రేరా నంబర్ అయితే ఉండాలి. రేరా వెబ్సైట్లో డెవలపర్ సమాచారం, ప్రాజెక్ట్ స్టేటస్ వంటి వివరాలు కూడా తెలుసుకోవచ్చు. ప్రతి మూడు నెలలకు ఒకసారి ప్రాజెక్టు పురోగతిని అప్డేట్ అయితే చేస్తారు. దీని ద్వారా ఇంటిని కొను కొనేవారికి పారదర్శకత, భద్రత అయితే లభిస్తూ ఉంది. ఇక అదనపు ఖర్చులు, ఇది కూడా చాలా ముఖ్యమండి. ఎప్పుడైనా ఇల్లు కొనేటప్పుడు చాలామంది కొనేద్దాం తర్వాత చూసుకుందామని కొంతమంది వేరంగా కొనేస్తారు. మిగతా ఏదైనా మోడిఫికేషన్స్ ఉంటే తర్వాత చూసుకుందామని ఆలోచనలో ఉంటారు. అటువంటివి కూడా చేయకండి, ఎంతో ముఖ్యం అన్నమాట. అలా చేయడం వల్ల ఏ విధంగా నష్టపోత పోతారో ఇప్పుడు మీకు చెప్తాను క్లియర్గా. ఇంటిని కొనుగోలు చేసేటప్పుడు బడ్జెట్లో అదనపు ఖర్చులు అయితే ఉంటాయని తెలుసుకోవాలి. ఖచ్చితంగా ప్లానింగ్లోనే ఉండాలి. ఖచ్చితంగా అదనపు ఖర్చులు అయితే ఉంటాయని ఖచ్చితమైన ప్లానింగ్లో ఉండి ఆ తర్వాత ఫర్దర్ స్టెప్ అయితే తీసుకోవాలి. ఆస్తి విలువ మాత్రమే కాకుండా రిజిస్ట్రేషన్ ఛార్జీలు, అంతేవిధంగా అదేవిధంగా స్టాంప్ డ్యూటీ వంటివి చెల్లించాల్సి వస్తుంది. అలాగే నోటరీలు, లాయర్లు, ఇతర నిపుణులకు డబ్బులు చెల్లించాల్సి కూడా వస్తుంది. ఇల్లు నిర్మాణంలోనే ఉంటే కనుక జీఎస్టీ సైతం కూడా చెల్లించాల్సి వస్తుంది. ఇక ఇది ఇంటి ధరను బట్టి ఒకటి నుంచి ఐదు శాతం వరకు కూడా ఉండొచ్చు. మరి దాన్ని కూడా మీరు గుర్తించి యథావిధిగా ప్రతి ఒక్క రిజిస్ట్రేషన్ ఖర్చులు, అదనపు ఖర్చులు కూడా మనం పరిగణనలోకి అయితే తీసుకోవాలి. మరి ఇందాక చెప్పినట్లుగా అదనపు ఖర్చుల మీద ఫోకస్ పెట్టకపోతే ఏ విధంగా నష్టపోతారనేది ఇప్పుడు క్లియర్గా మీకు మెన్షన్ చేస్తాను. ఫర్ సపోజ్ మీకు ఎప్పుడైనా ఒక సొంత ఇల్లు కొనాలనుకునేటప్పుడు ఒక ఐడియా వస్తుంది. అది ఏంటంటారా, సహజంగా మనం ఇల్లు కొనుగోలు చేసేటప్పుడు ఏంటంటే దానికి సంబంధించిన డీటెయిల్స్, అదేవిధంగా డిజైన్స్, ఇంటీరియర్ డిజైన్స్ ఇవన్నీ చూడడం సహజం. ప్రతి ఒక్కరు కూడా ఇల్లు కొనాలని భావించే వాళ్ళందరూ కూడా ఇలా సెర్చ్ చేయడం అనేది చాలా కామన్. మరి అటువంటి పరిస్థితుల్లో ఒకవేళ మీరు కనుక ఇల్లు కొనేటప్పుడు అదనపు ఖర్చుల మీద ఫోకస్ పెట్టకపోతే ఏమవుతుందంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఇంట్లకి కబోర్డ్లు అనేది ఉండకపోవచ్చు. లేదనుకుంటే చిన్న చిన్న రెనోవేషన్స్, ఏదైనా చిన్న రిమోడలింగ్ చేయాలని భావించి కూడా మీరు ఆ ఇల్లుని తీసుకోవచ్చు. ఒక్కసారి మీరు తీసుకున్న తర్వాత ఆ బాధ్యత అంతా కూడా మన మీద పడుతుంది. మరి అలాంటప్పుడు ఇల్లు తీసుకున్నాము అంటే ఖచ్చితంగా ఆ ఇంటికి సంబంధించిన రిమోడలింగ్ కానివ్వండి, లేకపోతే కబోర్డ్లకు సంబంధించిన చిన్న చిన్న మాడిఫికేషన్స్ కానివ్వండి, ఈ రెస్పాన్సిబిలిటీ తీసుకున్న తర్వాత అదనపు ఖర్చులు అనేది విపరీతంగా ఉంటుంది. ఒక పక్క ఈఎంఐ కట్టాలన్నా కూడా మనకి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఒకేసారి అమౌంట్ ఇచ్చేసిన వాళ్ళు ప్రాబ్లమే లేదనుకోండి, కానీ ఈఎంఐ కట్టేటప్పుడు మాత్రం ఇటువంటి అదనపు ఖర్చుల మీద ఫోకస్ పెట్టకపోతే వీలైనంత వరకు కూడా కొంచెం స్ట్రెస్కి లోనవుతారు. ఆ తర్వాత నార్మల్గా సొంత ఇల్లులో ఉండేదానికంటే రెంటింట్లో ఉండేయడం చాలా ఉత్తమం కదా అన్న ఆలోచన కూడా కలుగుతుంది. కాబట్టి ముఖ్యమైన విషయాలు ఏంటంటే ఎప్పుడైనా సరే సొంత ఇల్లు తీసుకోవాలనుకుంటే, అది కూడా ఈఎంఐ మీద తీసుకోవాలనుకుంటే ఎక్స్ట్రా ఎక్స్పెన్సెస్ మీద కూడా ఫోకస్ చేయడం ఎంతో అవసరం. అది కూడా మీరు గమనించాలి.